అందరికీ నమస్కారం. సాయంత్రం ఆరవుతుంది. పబ్లిక్ పార్క్ మనుషులతో నిండిపోయి కిటకిటలాడుతుంది. పార్కులోకి వెళ్ళి ఓ చెట్టు కింద కూర్చున్నాడు లక్ష్మణ్. లక్ష్మణ్ హీరో సుమన్లా అందగాడు కాకపోయినా బాగానే ఉంటాడు. గవర్నమెంట్ ఆఫీస్లో జాబ్ చేస్తున్నాడు. చాలా మంచివాడు, చురుకైన వాడు అని అతనికి తెలిసిన అందరూ అంటుంటారు. ఈ మధ్య అతను ముప్పై రెండవ సంవత్సరంలోనికి అడుగుపెట్టాడు. ఇంకా పెళ్లి కాలేదు, బ్రహ్మచారి. కొంతమంది యువతీ యువకులు అక్కడక్కడ జంటలు జంటలుగా కూర్చుని కబుర్లాడుకోవటం చూసి బాధగా మూలిగి, ఎందుకీ బతుకు, ఎవరికోసం ఈ బతుకు, ముప్పై రెండు సంవత్సరాలు వచ్చినా స్త్రీ సరసము స్త్రీ సాంగత్యము లేని ఈ బతుకెందుకు, నాకు ఈ జన్మలో పెళ్ళవుతుందా, లేక జీవితాంతం ఇలాగే ఒంటరిగా బ్రహ్మచారిగా బతకటమేనా విషాదంగా మనసులో అనుకున్నాడు. కాసేపటికి నీరసంగా పార్కులో నుంచి బయటికి వచ్చేశాడు. ఇంట్లో తన గదిలో అద్దం ముందు కూర్చొని తల వెంట్రుకలను చూసుకున్నాడు. కొన్ని తెల్లటి వెంట్రుకలు వెక్కిరిస్తున్నట్లుగా కనిపించాయి అతనికి. వాటిని ఒక్కొక్కటి పీకేశాడు. అలా రోజూ పీకేస్తూనే ఉన్నాడు. తెల్ల వెంట్రుకలు వస్తూనే ఉన్నాయి. అందుకే చాలా వరకు బట్టతల వచ్చేసింది అతనికి. దుఃఖంలో తన బట్టతల మీద గట్టిగా కొట్టుకున్నాడు. ఆ తర్వాత ఓరి దేవుడా అని బిగ్గరగా అరిచాడు. ఆ అరుపుకి వంటింట్లో ఉన్న అతని బామ్మ పరుగు పరుగున వచ్చేసింది. బామ్మను చూసి ఇంకా గట్టిగా అరిచాడు. కొయ్యబారిపోయింది బామ్మ. అంతలోనే తేరుకొని అతని పక్కనే కూర్చొని బట్టతల నిమురుతూ, ఏరా కన్నా, ఆకలవుతుందా, చెప్పరా కన్నా అని అంది ఆప్యాయంగా. ఆకలవటం అటుంచు, ఇప్పుడు నా వయసెంత బామ్మ? జీరగొంతుతో అడిగాడు. ఎంతరా కన్నా? ముప్పై రెండు. అంతేగా అని అంది బామ్మ. అబ్బా, నీ అమ్మ కడుపు కాల, ఐదో పదో అన్నంత ఈజీగా చెబుతున్నావే, ముప్పై రెండేగా అని. ఏమైంది నాన్న, అసలు నీకు ఈరోజు ఏమైంది? ఓ నిండు ప్రాణం పోతుంది. ఎవరి నిండు ప్రాణం కన్నా? నీ మనవడి నిండు ప్రాణం అనగానే, ఆ మాట అనగానే బామ్మ ఆశ్చర్యపోయింది. అవును బామ్మ, నేను చనిపోవాలి అని నిశ్చయించుకున్నాను కన్నా అని గట్టిగా అరిచింది. ఆమె అరుపుకు అదిరిపడ్డాడు లక్ష్మణ్. అబ్బా, నువ్వలా గట్టిగా అరవకే బామ్మ. కన్నా అని ఈసారి మెల్లగా అరిచింది. ఏమీ లేదు, కాసేపట్లో చావాలి అని అనుకుంటున్నాను. నీకేమైందిరా చావాలి అని అనుకోవటానికి? ఏమీ కాలేదనే చావటానికి నిర్ణయించుకున్నాను బామ్మ. అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకురా కన్నా, నీలో మా ఆయన్ని చూసుకుంటూ ఈ జీవితాన్ని ఇలా గడుపుతున్నాను. నువ్వు చావాలి అని నిశ్చయించుకుంటే నేను కూడా చచ్చిపోతాను. ఎందుకు నాతో పాటు చావటం?
నేనంటే నా కోరికలు తీరటం లేదని చావాలి అని అనుకుంటున్నాను. అదే మాటను విషాదంగా చెప్పాడు లక్ష్మణ్. నీ కోరికలు తీరటం లేదా కన్నా? పిచ్చి కన్నా, ఈ బామ్మ లేదు నీ కోరికలు తీర్చటానికి. చెప్పు కన్నా, కొండ మీద కోతిని తెమ్మంటావా? గుడిలోని శివలింగం తెమ్మంటావా? తక్షణం తెస్తాను. గాడిద గుడ్డు తీసుకురా. బాతుగుడ్డు తెస్తాను, సరేనా? కాదు, నాకు గాడిద గుడ్డే కావాలి. అబ్బా, అది తేవటం కుదరదు కన్నా. అది కాకుండా మరేదైనా కోరిక కోరు. అయితే ఈ వారం రోజులలో నాకు అందమైన అమ్మాయితో పెళ్లి చెయ్యి. ఆ మాట విని గతుక్కుమంది. నీ చెల్లెలు పెళ్లి కానిదే వారం రోజుల్లో నీ పెళ్లి ఎలా చేస్తానురా అని అంది బామ్మ. ఏం, ఎందుకు చేయరు? ఇప్పటికే ఇంటా బయట ఆఫీసులో కూడా అందరూ నన్ను ముదిరిపోయిన బెండకాయ అని అంటున్నారు. మొన్నొకడు వాడిపోయిన వంకాయ తెచ్చి నా చేతిలో పెట్టి, ఉంచుకో బ్రదర్, ఇలాంటి వాడిపోయిన వంకాయలు నీలాంటి పెళ్లి కాని బ్రహ్మచారి దగ్గర ఉంటేనే అందం అని హేళనగా అన్నాడు. ఛ, పిచ్చి నాన్న, లోకులు కాకులు, వాళ్ళు ఎన్నెన్నో అంటారు, అన్నిటికీ మనం బాధపడాలా అని అంది బామ్మ. ఒక విషయం చెప్పేదా బామ్మ? తాతయ్య నిన్ను ఏ వయసులో పెళ్లి చేసుకున్నాడు? పదహారవ ఏట. మరి నా వయసిప్పుడు? ముప్పై రెండు. మరి నాకింకా పెళ్ళెందుకు చేయలేదు? అబ్బబ్బా, నీ చెల్లెలు పెళ్ళైన తర్వాత నీకు చేస్తానుగా. అసలు చెల్లెలకు పెళ్ళవుతుందా అని అన్నాడు. కన్నా అని కోపంగా అరిచింది. ఏంట్రా పాడు మాటలు మాట్లాడుతున్నావు? చెల్లెల్ని అంతంత మాటలు అనొచ్చా? అనొచ్చు. దానికి జన్మలో పెళ్లి కాదు అని తెలుసు, నాకు కూడా పెళ్లి కాదని తెలుసు, అందుకే అలా అంటున్నాను. నీకు పెళ్లి కాదంటే నమ్ముతాను, కానీ దానికి కాదంటే నమ్మను. ఎలా అవుద్ది చెప్పు? అదేమైనా కోటీశ్వరాలను అనుకుంటుందా? పెళ్ళంటూ చేసుకుంటే అమెరికాలో స్థిరపడ్డ భారతీయుణ్ణే పెళ్లి చేసుకుంటాను అని భీష్మ ప్రతిజ్ఞ చేయటానికి ఆవేశంగా అరిచాడు లక్ష్మణ్. అదలా కోరిక కోరటంలో తప్పేముంది కన్నా? ఏదో అది అమెరికాలో స్థిరపడ్డ భారతీయుణ్ణి పెళ్లి చేసుకోవాలి అని చిన్న కోరిక కోరుకుంది. దానికేం, కాలు వంక చెయ్యి వంక ఊర్వశి లాంటి అందగత్తే. దాని కోరిక తీర్చటం మన కర్తవ్యం అని అంది. మనది మధ్యతరగతి కుటుంబం, దాని కోరిక ఎలా తీరుతుంది చెప్పు అని అన్నాడు లక్ష్మణ్ విసుగ్గా. గ్యారంటీగా తీరుతుంది, అది నా మనవరాలు అని గర్వంగా చెప్పింది బామ్మ. విసుగ్గా చేత్తో తన బట్టతల మీద మొట్టుకున్నాడు లక్ష్మణ్. ఏంట్రా కన్నా, నీకు నువ్వే అలా తల మీద కొట్టుకుంటున్నావు? ఐదు సంవత్సరాల క్రితం మీ తాత అలాగే తల మీద ముట్టుకొని నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయాడు. నువ్వు కూడా ఆయనలా వెళ్ళిపోతే ఇక నేను ఎలా బతకాలిరా అని అంది ఆందోళనగా బామ్మ.
తల అటువైపుకు తిప్పుకున్నాడు. పెళ్లి కాదని నువ్వు కంగారు పడకురా కన్నా, మీ అమ్మా నాన్నలు వరుడు కోసం వెతుకుతున్నారు. ఇంకెంత, ఓ ఆరు నెలల్లో నీ చెల్లెలి పెళ్లి జరిగిపోతుంది. ఆ తర్వాత నీదే పెళ్ళి అని అంది. ఆ తెలిసిపోయింది నాకీ జన్మలో పెళ్లి కాదని బాధగా మనసులో అనుకుంటూ లేచి బయటకు నడిచాడు. సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు. ఆఫీసులో ఉద్యోగస్తులు అందరూ హాయిగా నిద్రపోతున్నారు. అదేంటి ఆఫీసులో అందున డ్యూటీ టైంలో ఎవరైనా నిద్రపోతారా అని ఆశ్చర్యపోకండి. ఇప్పటి గవర్నమెంట్ ఆఫీసులో రోజూ జరిగే తతంగం ఇదే. లక్ష్మణ్ మాత్రం నిద్రపోకుండా సీట్లో వెనక్కి వాలి తదేకంగా సీలింగ్ ఫ్యాన్ చూస్తూ విషాదంగా నవ్వుకుంటున్నాడు. తోటి ఉద్యోగస్తుడైన రామ్దాస్ మెలకువ వచ్చినప్పుడల్లా నిద్రపోకుండా ఉన్న లక్ష్మణ్ని చూస్తూ ఉలిక్కి పడుతూ నిద్రలోకి జారుకుంటున్నాడు. సాయంత్రం ఆఫీస్ అయిన తర్వాత అందరూ తెల్లారింది అని అన్నట్లుగా ఫీల్ అయి నిద్ర లేచి ఓసారి ఒళ్ళు విరుచుకుని ఆఫీస్లో నుంచి బయటకు నడిచారు. రోడ్డు మీద నీరసంగా నడిచి వెళుతున్న లక్ష్మణ్ని చేరుకుని, ఏరా లక్ష్మణ్, అలా హోటల్కెళ్ళి టీ తాగుదామా అని అడిగాడు రామ్దాస్. అలాగే అన్నట్లు నీరసంగా తలూపాడు. ఇద్దరూ హోటల్కెళ్ళి కూర్చొని రామ్దాస్ రెండు టీలు ఆర్డరిచ్చాడు. ఏరా లక్ష్మణ్, ఈ మధ్య నువ్వు ఆఫీసులో సరిగ్గా నిద్రపోవట్లేదు ఏంటి? అలాగైతే నీ ఆరోగ్యం పాడు కాదు అని అన్నాడు. లక్ష్మణ్ కళ్ళు చెమ్మగిల్లాయి. ప్రాబ్లం ఏంటి అని అడిగాడు. అంతే, ఆ మాటకు ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్లు బోరున ఏడుస్తూ రామ్దాస్ మీద పడిపోయాడు. ఊహించని ఆ సంఘటనకు అవాక్కయ్యాడు రామ్దాస్. అప్పటికే టీ కప్పులతో అక్కడికి వచ్చిన వెయిటర్ నెత్తి మీద పిడుగు పడ్డట్లు దడుచుకొని టీ కప్పుల్ని జార విడిచాడు. రెండు కప్పులు నేల మీద పడి ముక్కలు ముక్కలైపోయాయి. టీ అంతా నేల మీద ఒరిగిపోయింది. వెయిటర్ ఇద్దరి వైపు చిరాగ్గా చూసి నేలంతా క్లీన్ చేసి వెళ్ళిపోయాడు. ఊరుకో అని అన్నాడు రామ్దాస్ లక్ష్మణ్ని ఓదార్చుతూ. లక్ష్మణ్ కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుని ఊరుకున్నాడు. చెప్పు, అసలేం జరిగింది? కొంపదీసి నువ్వు అమితంగా ప్రేమించే నీ బామ్మ టపా కట్టేసిందా ఏమిటి అని అడిగాడు. దానికేం, నిక్షేపంలా ఉంది అని అన్నాడు. కాసేపటికి వెయిటర్ భయం భయంగా వచ్చి రెండు టీ కప్పులు టేబుల్పై పెట్టి పరుగులాంటి నడకతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇద్దరూ టీని సిప్ చేయటం మొదలుపెట్టారు. మరేంటి ప్రాబ్లం? కమాన్ టెల్ మీ ఆసక్తిగా అడిగాడు రామ్దాస్. ఒరే, నీకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలైందిరా అని అడిగాడు.
దాదాపు ఆరు సంవత్సరాలు. చూశావా, నీకు పెళ్ళై ఆరు సంవత్సరాలవుతుంది, నాకింకా పెళ్లి కాలేదు. నువ్వు పెళ్ళాంతో ఆరు సంవత్సరాల నుంచి హాయిగా కాపురం చేసుకుంటున్నావు, నేనింకా బ్రహ్మచారినే అని విషాదంగా చెప్పాడు. అదృష్టవంతుడివి అని అన్నాడు రామ్దాస్. తల వెంట్రుకల మధ్య ఉన్న మొట్టికాయల్ని బాధగా నిమురుకుంటూ, కాదు, దురదృష్టవంతుణ్ణి. నేను నీలాగే అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎంచక్కా కాపురం చెయ్యాలి అని అనుకున్నానని అన్నాడు. హా, పెళ్ళి కాపురం బాధగా మనసులో అనుకుని, అయితే పెళ్లి చేసుకో, దీనికే ఇంతవరీ అవ్వాలా అని అన్నాడు. కానీ నాకు ఈ జన్మలో పెళ్ళయ్యేటట్లుగా లేదు వైరాగ్యంగా చెప్పాడు లక్ష్మణ్. ఏం, ఎందుకని? నాకు ఓ పెళ్లికి ఎదిగిన చెల్లెలు ఉందిగా, దాని పెళ్లి కానిదే నా పెళ్లి ఎలా అవుతుంది? రామ్దాస్ భళ్ళున నవ్వాడు. అతని నవ్వుకు కాస్త దూరంలో కుర్చీలో కూర్చున్న ఒక ఆయన ఉలిక్కి పడ్డాడు. అకస్మాత్తుగా ఉలిక్కి పడేసరికి వేడిటీ పెదాలకు తాకి చురుక్కుమని పెదాలు కాలాయి. చటుకున నాలుకతో పెదాలు తడుపుకుంటూ రామ్దాస్ వైపు కోపంగా చూశాడాయన. పిచ్చోడా, మీ చెల్లెలికి కూడా మ్యారేజ్ ఫిక్స్ చేస్తే అసలు సమస్య ఉండదు అని అన్నాడు రామ్దాస్. నవ్వుని కంటిన్యూ చేశాడు. కానీ మా చెల్లెలు ఇక్కడ వాడిని చేసుకోను అని అంటుంది, అమెరికాలో స్థిరపడ్డ వాడినే పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. రామ్దాస్ పెదాల మీద నవ్వు చటుక్కున మాయమైపోయింది. ఆ మాటకు వాట్ అని ఆశ్చర్యంగా అన్నాడు. తన స్నేహితురాలు అమెరికాలో స్థిరపడ్డ వ్యక్తిని పెళ్లి చేసుకొని అతనితో అమెరికాకు వెళ్ళిపోయిందట. తనలాగే నేను కూడా అమెరికాలో స్థిరపడ్డవాడినే పెళ్లి చేసుకొని అమెరికాకు వెళ్ళిపోతాను అని భీష్మించుకొని కూర్చుంది మా చెల్లెలు. అమ్మో, పెద్ద సమస్యే. అవునరా, చాలా పెద్ద సమస్య. మరి మీ అమ్మా నాన్నలు ఏమంటున్నారు? ఎక్కడే ఓ యోగ్యుడికిచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నారు. కానీ అది మాట వినటం లేదు. పెళ్ళంటూ చేసుకుంటే అమెరికా అబ్బాయినే చేసుకుంటాను, లేకపోతే అసలు పెళ్ళే చేసుకోను అని అంటుంది. రే, నువ్వు మంచి మంచి ఐడియాలు ఆలోచిస్తావుగా, మా చెల్లెలు మనసును మార్చడానికి ఓ మంచి ఐడియా ఆలోచించరా ప్లీజ్ అని బతిమలాడాడు లక్ష్మణ్. రామ్దాస్ గంభీరంగా ముఖం పెట్టి ఆలోచించటం మొదలుపెట్టాడు. అతని వైపు ఉద్వేగంగా చూడసాగాడు లక్ష్మణ్. రామ్దాస్ ఓ ఐదు నిమిషాల తర్వాత ఆలోచించి ఒక ఐడియా అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి లక్ష్మణ్ ఒక్కసారిగా తుళ్ళిపడ్డాడు. చెప్పమన్నట్లుగా కుతూహలంగా తల ముందుకు పెట్టాడు లక్ష్మణ్. రామ్దాస్ తను ఆలోచించిన ఐడియాని అతని చెవిలో చెప్పాడు. వండర్ఫుల్ ఐడియా అని అన్నాడు లక్ష్మణ్. గర్వంగా నవ్వాడు రామ్దాస్. లక్ష్మణ్ టీ బిల్లు చెల్లించాక ఇద్దరూ హోటల్ నుంచి బయటికి వచ్చారు. రే రామ్దాస్, నీకింత మంచి మంచి ఐడియాలు ఎలా వస్తాయిరా అని అడిగాడు.
లక్ష్మణ్ రోడ్డు మీద నడుస్తూ ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. రామ్దాస్ ఆ మాటకి ఓ చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. సైంటిస్టువై ఉండాల్సిందిరా, గొప్ప గొప్ప సైంటిస్టులకు కూడా నీలాగా ఆలోచించరు అని అన్నాడు లక్ష్మణ్. పట్టరాని ఆనందంతో ఉక్కిరి బిక్కిరయ్యాడు రామ్దాస్. అటువైపు వస్తున్న ఒకతను హఠాత్తుగా కౌగిలించుకొని ఏడ్చేశాడు. అతను కొయ్య బారిపోయాడు. అంతలోనే నిగ్రహించుకొని, ఊరుకో బ్రదర్, పోయిన వాళ్ళు ఎలాగూ తిరిగిరారు, నువ్వేమీ వర్రీ కాకు. వర్రీ అయితే నువ్వు కూడా నీ భార్యలా పోగలవు. Cool down brother, cool down అని అంటూ అతను వెళ్ళిపోయాడు. ఈసారి రామ్దాస్ కొయ్యబారిపోయాడు. ఆ మాటలేంటి, అదేంటిరా అలా అన్నాడతను? అప్సెట్ అవుతూ లక్ష్మణ్ అడిగాడు. లక్ష్మణ్ తడబడ్డాడు. పాపం మూడీ ఫెలో కావచ్చు, జాలిగా చూస్తూ చెప్పాడు. అరే మూడీ ఫెలో అని నువ్వే అన్నావుగా, ఓ విషయం గుర్తొచ్చింది. మన గంగాధర్ విషయం నీకు తెలుసా అని అన్నాడు రామ్దాస్. ఎవడు? మన జక్కుల గంగాధర్ గాడా? అవును. తెలియదురా, ఏమైంది? పాపం, ఇంకా ఏం కావాలి? కాకూడనిదే అయ్యింది. అబ్బా, కాస్త అర్థమైనట్లు చెప్పరా. వాడు తన వెహికల్ పోయిందని కంప్లైంట్ ఇవ్వటానికి పోలీస్ స్టేషన్కి వెళితే నీ దళమేది? ఎందుకొచ్చావు ఇక్కడికి చెప్పు. నీకు ఆ మంగన్న దళానికి ఎందుకు గొడవలయ్యాయి? మీకు ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవాళ ఎవరిని చంపాలి అని ప్లాన్ చేశావు? టెల్ మీ అని ప్రశ్నల వర్షం కురిపించారట ఎస్ఐ నాయుడు. ఆ ప్రశ్నల వర్షానికి వాడి మెదడు వాచిపోయింది. అంతే, పిచ్చిగా నవ్వుతూ, నేను సీఎంను, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేస్తాను అమ్మేస్తాను అని అరుస్తూ స్టేషన్లో నుంచి బయటకు పరిగెత్తాడట. వాడు ట్యాంకు బండి మీద పిచ్చిగా తిరుగుతున్నాడు, బాధగా చెప్పాడు రామ్దాస్. అయ్యో పాపం అని కుమిలిపోతూ అన్నాడు లక్ష్మణ్. రే లక్ష్మణ్, ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం వస్తే చచ్చినా వెళ్ళకు, వెళ్ళావో నీ పని ఢామ్ అని హెచ్చరిస్తూ అన్నాడు రామ్దాస్. అమ్మో, అసలు వెళ్ళను, గుండెల మీద చెయ్యి వేసుకుంటూ అన్నాడు లక్ష్మణ్. ఇంకో విషయం చెప్పటం మర్చిపోయాను. ఓ మర్డర్ కేసు తేలకపోయేసరికి చిరాకుతో తన స్టేషన్లోని ఓ కానిస్టేబుల్ని అరెస్టు చేసి పై అధికారులకు వీడే సార్ మర్డర్ చేసింది అని చెప్పాడట ఓ ఇన్స్పెక్టర్. My God, ఎంత ఘోరం! ఈ రోజుల్లో ఇలాగే జరుగుతున్నాయి, మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అన్నాడు రామ్దాస్. ఆ తర్వాత ఇద్దరూ విడిపోయి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంట్లో తన తల్లిదండ్రులతో, మమ్మీ డాడీ, ఇంతకుముందు బజార్లో పెళ్ళిళ్ళ పేరయ్య కలిశాడు. వచ్చే వారం ఏడో తారీఖున మన చెల్లెల్ని చూడటానికి అమెరికా నుంచి ఓ ఫ్యామిలీ వస్తున్నారు అని చెప్పాడు అని అన్నాడు లక్ష్మణ్. తండ్రి రామనాథం మంచిది అని అన్నాడు.
అయిష్టంగా తల్లి రామలక్ష్మి శుభం అని అంది విచారంగా. తన గదిలో కూర్చొని ఒకదాని తర్వాత మరొకటి అందమైన కలలు కంటున్న లక్ష్మణ్ చెల్లెలు సుశీల అతని మాటలు విని ఆనందంతో పరవశించిపోయింది. ఆ రోజు ఎప్పటిలా ఎనిమిది గంటలకు కాకుండా ఆరు గంటలకే నిద్రలేచి స్నానాలవి చేసి అందంగా అలంకరించుకుంది సుశీల. ఆమె ముఖం ఆనందంతో కళకళలాడిపోతుంది. తన గదిలోకి వెళ్ళి బెడ్ మీద వాలిపోయి కళ్ళు మూసుకుంది. ఓ హ్యాండ్సమ్ బాయ్ అమెరికా నుంచి వచ్చినట్లు, తనను చూసి ముగ్ధుడైపోయినట్లు, వెంటనే తనని పెళ్లి చేసుకుని అమెరికాకు తీసుకొని వెళ్ళినట్లుగా అలా ఓ అందమైన కలను కనసాగింది. లక్ష్మణ్ తయారైన పిండి వంటలని వెంట వెంటనే తెచ్చి డైనింగ్ టేబుల్ మీద సర్దసాగాడు. అతని తల్లిదండ్రులు హాల్లో సోఫాలో కూర్చొని ఉన్నారు. సరిగ్గా ఎనిమిది గంటలకు తెల్లటి మారుతి కారు వచ్చి ఇంటి ముందు ఆగింది. అంతా కారు వద్దకు పరిగెత్తారు. కారులో నుంచి సూట్లో ఉన్న ఓ యువకుడు, అతని తర్వాత ఓ వృద్ధ జంట దిగారు. సూట్లో ఉన్న ఆ యువకుడు మరెవరో కాదు, రామ్దాస్. లక్ష్మణ్ తల్లిదండ్రులు వాళ్ళని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించారు. సోఫాని చూపిస్తూ కూర్చోండి అని అంటూ వినయంగా అన్నారు. ఏంటి కూర్చునేది, టైం ఇంకా అరగంటే ఉంది, టైం ఎక్కువైందో రేటు పెరిగిపోద్ది అని అనగానే అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆ మాటలకు రామ్దాస్ లక్ష్మణ్కి పక్కలో బాంబు పడినట్లుగా అదిరిపడ్డారు. రామ్దాస్తో వచ్చిన ఆ వృద్ధ జంట నిజంగా అతని తల్లిదండ్రులు కాదు, ప్రజాపీడిత అనే నాటక కంపెనీకి చెందిన ఆర్టిస్టులు. నాటకం కోసం వాళ్ళని కిరాయికి తెచ్చారు. రామ్దాసు పళ్ళు పటపటా కొరుకుతూ ఆమె వైపు కోపంగా చూశాడు. ఆ తర్వాత లక్ష్మణ్ తల్లిదండ్రులను చూస్తూ, మా అమ్మకి ఒకసారి అమెరికాలో యాక్సిడెంట్ అయ్యింది. అప్పటినుంచి సరిగ్గా ప్రవర్తించటం లేదు, ఏదో వాగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు నేను డ్రామా ఆర్టిస్ట్నని, సినిమా హీరోయిన్ని అని అంటుంది. మీరేమీ పట్టించుకోవద్దండి బలవంతంగా నవ్వుతూ చెప్పాడు రామ్దాస్. అలాగే అన్నట్లు తలలాడించారు లక్ష్మణ్ తల్లిదండ్రులు. కాసేపటికి సుశీల వయ్యారంగా నడుచుకుంటూ వచ్చి అందరికీ కాఫీలందించి మరో సోఫాలో కూర్చుంది. రామ్దాస్ ఆమెను కాసేపు తదేకంగా చూసి, డాడీ, మీకు కాబోయే కోడలు ఎలా ఉంది అని అడిగాడు. తండ్రి, బాగుంది. మా డ్రామా కంపెనీలో చేరితే గ్యారంటీగా హీరోయిన్ వేషం ఇప్పిస్తాను ఖుషీగా చెప్పాడాయన. రామ్దాస్ గట్టిగా అతని తొడను గిల్లాడు. బాధతో ఆయన విలవిలలాడిపోయాడు. తర్వాత రామ్దాస్ కాఫీని తాగి ఖాళీ కప్పుని కిటికీలో నుంచి బయటకు విసిరేశాడు.
అతని తల్లిదండ్రులు కూడా ఖాళీ కప్పులను బయటికి విసిరేశారు. అంతా విస్తుపోయారు. సుశీలైతే నిశ్చేష్టురాలైపోయింది. ఏమీ అనుకోకండి, దేనినైనా సరే ఒకసారి వాడితే మరోసారి వాడటం మాకు అలవాటు లేదు. ఇది అమెరికాలో ఫ్యాషన్, డిగ్నిటీ స్మైల్ చేస్తూ చెప్పాడు రామ్దాస్. ఆ మాటలకు అంతా అయోమయంగా ముఖాలు చూసుకున్నారు. సుశీలైతే వణికిపోయింది. కొంపతీసి పెళ్లి చేసుకున్నాక నన్ను కూడా ఓసారి వాడి తర్వాత బయటికి విసిరి కొడతాడా అని భయంగా మనసులోనే అనుకుంది. ఆమె పేరు శ్రీదేవా జయప్రదనా అని అడిగింది రామ్దాస్ తల్లి. రెండూ కాదండి, సుశీల అని చెప్పింది లక్ష్మణ్ తల్లి. చూడండి సుశీల గారు, మీకు ఏమేం డ్యాన్సులు వస్తాయి? స్టైల్గా సిగరెట్ వెలిగించి అడిగాడు రామ్దాస్. కూచిపూడి, భరతనాట్యం అని సిగ్గుపడుతూ చెప్పింది సుశీల. రెండే వచ్చా? అవునన్నట్లు తల ఊపింది. అమెరికాలో కూచిపూడి డ్యాన్స్లేస్తే వెలివేస్తారు, భరతనాట్యం వేస్తే ఏకంగా చితకబాదుతారు కదా మమ్మీ అని ఆమె వైపు చూస్తూ అన్నాడు రామ్దాస్. నాకేం తెలుసు అమెరికా సంగతులు అని అంది ఆమె. ఓ క్షణం రామ్దాస్ బిత్తరపోయాడు. తర్వాత తేరుకొని, సుశీల, ఇంకా మీకు బ్రేక్ డ్యాన్స్, షేక్ డ్యాన్స్ లాంటివి ఏమీ రావా అని అడిగాడు. రావు అని అన్నట్లుగా తలూపింది సుశీల. అలాంటి డ్యాన్స్ అమెరికాకు పెట్టింది పేరు, అవి మీకు రావంటే షేమ్. సరే, పాశ్చాత్య సంగీతం పైన మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. చాలా చండాలమైన సంగీతం అది అని అంది సుశీల అయిష్టంగా. పాశ్చాత్య సంగీతం చండాలమైనదైతే మీకు ఆ సంగీతానికి ఆలవాలమైన అమెరికాలో ఉండే అబ్బాయి ఎందుకు అని అన్నాడు రామ్దాస్. సుశీల ఆ మాటలకు ఒక్కసారిగా తడబడింది. చూడండి మిస్, ఇండియా వేరు అమెరికా వేరు. నేను అమెరికాలో ఉన్న ఇండియా అమ్మాయిని పెళ్లి చేసుకుందాము అని అనుకున్నాను. ఇండియా అమ్మాయి ఆధునికతను అద్దం పట్టే రీతిగా ఉండాలి అని అనుకున్నాను. అంటే ఇంటికి ఎవరు వచ్చినా వారి వారితో కలిసి డ్యాన్స్ చేయటం, కిస్సులు ఇవ్వటం, అవసరమైతే గాఢమైన కౌగిలి ఇవ్వటం, స్మోకింగ్ చేయటం లాంటివన్నమాట. అలాంటివి మీలో ఉన్నట్లు నాకు కనపడటం లేదు. వాటిని మీరు అలవాటు చేసుకుంటారా అని అన్నాడు రామ్దాస్. చీచీ, నిన్నలా చెయ్యను అని అంది. అలా చీచీ అని అంటూ మడికట్టుకొని కూర్చుంటే అక్కడెవ్వరూ సన్నిహితంగా ఉండరు. పైపెచ్చు పెట్టల్ని కాల్చినట్లు కాల్చేసే ప్రమాదముంది. అది సరే గాని మీరు ఎవరినైనా ప్రేమించారా అని అడిగాడు. ఆ మాటలకు సుశీల కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. నాకలాంటి చెడు బుద్ధులు లేవు అని అంది బాధగా. అయితే మీ దగ్గర ఉన్నవన్నీ చెడు బుద్ధులేనన్నమాట.
అక్కడ అమెరికాలో ఒకరిని ప్రేమిస్తూ మరొకరిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి చాలా మంచిదన్నమాట. డేటింగ్ పేరిట ఓ నాలుగైదు సార్లు ప్రెగ్నెంట్, అబార్షన్స్ చేయించుకుంటే గౌరవప్రదమైన గర్ల్స్ అన్నమాట. మీకు అలాంటి మంచి లక్షణాలు లేవంటే మీరు చెడ్డమ్మాయి అన్నమాట. నేను చాలా మంచి అబ్బాయిని అక్కడ అందరూ అంటూ ఉంటారు. నేను ఇప్పటికే నలుగురు అమ్మాయిల్ని గర్భవతులను చేశాను. ఓ ఐదుగురు అమ్మాయిలను ఒకరికి తెలియకుండా మరొకరిని ప్రేమించాను. ఆహా అని అంటూ బిగ్గరగా నవ్వుతూ చెప్పాడు రామ్దాస్. సుశీల ఏడుస్తూ సోఫాలో నుంచి లేచి తన గదిలోకి పరిగెత్తింది. ఇక రామ్దాస్ లక్ష్మణ్ తల్లిదండ్రుల వైపు చూస్తూ, నాకు మీ అమ్మాయి నచ్చింది. త్వరలో ఓ అందమైన శ్మశానంలో పక్కనే శవాలు కాలుతూ ఉండగా పెళ్లి ముహూర్తం పెట్టుకుందాం అని అన్నాడు. ఆ మాటకు అందరూ మౌనంగా ఉండిపోయారు. వాళ్ళ ముఖంలో మార్పులను గమనించి అక్కడ అమెరికాలో శ్మశానంలో ఎంగేజ్మెంట్ చేసుకోవటం ఓ పెద్ద ఫ్యాషన్ అని అన్నాడు రామ్దాస్. ఇక మేం వెళ్ళొస్తాము, నాకు డ్రామాకు టైం అవుతుంది. టైం ఎక్కువైతే మా డైరెక్టర్ గారు ఇవాల్టి జీతంలో ఓ ఇరవై రూపాయలు కట్ చేస్తారు అని అంది రామ్దాస్ తల్లి. ఇంతకు ముందే చెప్పాను కదా మా అమ్మకు యాక్సిడెంట్ అయిందని చెప్పి సోఫాలో నుంచి లేచి మేం వెళ్ళొస్తాం, ఇక్కడ శ్మశానంలో చిచి ఒక హోటల్లో ఉంటున్నాం, ఇదిగోండి మా అడ్రస్ అని అంటూ కార్డిచ్చి తన తల్లిదండ్రులతో బయటికి వెళ్ళిపోయాడు రామ్దాస్. లక్ష్మణ్ బయటికి వచ్చి వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. సంతోషంగా సుశీల దగ్గరికి వెళ్ళి అతనికి నువ్వు నచ్చావట, పెళ్ళి నిశ్చయం చెయ్యమంటావా అని అడిగింది తల్లి సుశీలను. వద్దొద్దు, నాకసలు అమెరికా అబ్బాయే వద్దు, బుద్ధి గడ్డి తిని అమెరికా అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను అని అన్నాను. చీచీ, అక్కడి వాణ్ణి చేసుకొని చస్తూ బతకటం కంటే ఇక్కడ ఏ రిక్షా తొక్కేవాడును చేసుకున్నా బాగుంటుంది. నాకిక్కడ సంబంధాలు చూడండమ్మా అని అంది. ఆ మాటకు లక్ష్మణ్ తల్లిదండ్రులు ఆనందపడిపోయారు. లక్ష్మణ్ సంతోషానికైతే అవధులు లేకుండా పోయాయి. ఇక త్వరలో నా పెళ్లి జరిగినట్లే అని సంతోషంగా మనసులో అనుకున్నాడు. వెంటనే వెళ్ళి రామ్దాస్కు ఓ బార్లో మంచి డిన్నర్ ఇచ్చాడు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.